Pullapantula Ramamurthy world teacher YouTube ప్రేక్షకులకి ధన్యవాదాలు. Please subscribe our channel. Upama Kalidasa ఇది కీర్తితః మహాకవి Kalidasa. Second chapter of the Raghuvamsha Mahakavya, Kalidasa had a special detection called Upama Kalidasa. Dilipa Maharaja was childless, and so on the advice of their family Guru Vasishtha, he was worshipping Nandini with all his care and concern. Dilipa and his wife were worshipping Nandini. 21 days passed. The next day, in order to find out the sincerity of Dilipa, Nandini went to a cave in the Himalayas for fodder. Dilipa was enjoying the beauty of the range of hills. At the time, a lion pounced upon Nandini. Raghuvamsha మహాకావ్యంలో దిలీప మహారాజును గురించి కాళిదాస మహాకవి వివరించారు. ఆ రాజ్యంలో అందరికీ సంతానం ఉంది. పాపం ఆ రాజుకి దిలీపుడికి సంతానం లేదు. సంతానం లేకపోవడానికి కారణాన్ని తెలుసుకోవటానికని కులగురువు వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. అప్పుడు ఆయన చెప్పాడు, పూర్వజన్మ కృతం పాపం, అందువల్ల నీకు సంతానం కలగట్లే. అయితే నీకు సంతానం కలగాలి అంటే కామధేనువు యొక్క కూతురు నందిని ధేనువు దూడ, ఆవు దూడ, దాన్ని 21 రోజులు గోసేవా వ్రతం చేసినట్లయితే సంతానం కలుగుతుంది అని చెప్పాడు గురువుగారు వశిష్ఠుడు. కంటికి రెప్పలాగా కాపాడాలి అని చెప్పాడు అనమాట. సరేలేమన్నాడు. 21 రోజులు గోసేవా వ్రతం పూర్తి అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈయన పరీక్షించడానికి ఆ నందిని ధేనువు హిమాలయ పర్వత ప్రాంతంలో ఉండేటువంటి పెద్ద గుహలోకి పోయింది. అక్కడ దేవదారు వృక్షాలు ఉన్నాయి. అక్కడ ఉంది అన్నమాట ఇది. దాన్ని చంపడానికని సింహం మీదకు వచ్చింది. ఆ సింహం మీద ఎప్పుడైతే వచ్చిందో ఈయన బాణం తీశాడు దిలీప మహారాజు. చిత్రార్పితారంభ ఇవావతస్తే, ఇంకంతే బాణం పట్టుకున్నటువంటి వాడు అంతే నిలబడ్డాడు. బొమ్మ ఎలా అయితే బాణం పట్టుకొని నిలబడుతుందో ఆ విధంగా నిలబడిపోయాడు. చిత్రంలో ఉన్నటువంటి బొమ్మలాగా నిలబడిపోయాడు. అప్పుడు అంటుంది ఆ సింహం, మహారాజా నువ్వు నన్నేం చేయలేవు, ఎందుకంటే నీ బాణాలు నన్నేం చేయలేవు అని కానీ ఆశ్చర్యపోయాడు. అసలు ఎవరు నువ్వు, సింహాని అయి ఉండే మానవ పూర్వంలో మాట్లాడుతున్నావేంటి అని అడిగాడు. అప్పుడు దాని చరిత్ర చెప్పిందనమాట. అహం నికుంభ కుంభ కుంభోదర, నేను ఎవరిని అంటే కుంభోదరుడు అనేటువంటి శివ సేవకుణ్ణి. పార్వతీదేవి దేవదారు వృక్షాలను నాటి నన్ను ఇక్కడ కాపలా ఉంచింది. ఏదైనా కానీ జంతువు వచ్చినట్లయితే నన్ను ఆహారంగా తీసుకోమంది, కాబట్టి ఇది నాకు ఆహారం, దీన్ని వదిలిపెట్టు అంది. అప్పుడు ఆయన చెప్పాడు దిలీపుడు, నువ్వు ఏ విధంగా అయితే మీ గురువు గారు అంటే పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆజ్ఞ పాటిస్తున్నావో అదేవిధంగా నేను కూడా మా గురువుగారు ఆజ్ఞను పాటించాలి. ఈ నందినీ ధేనువుని కంటికి రెప్పలాగా కాపాడమన్నాడు. కాబట్టి నీవు నీ ధర్మాన్ని నిర్వర్తిస్తున్నావు, నేను నా ధర్మాన్ని నిర్వర్తించాలి.
అనండి. అప్పుడు అది అంటుంది, ఈ ఆవు దూడ చనిపోతే కొన్ని లక్షల కొద్ది ఆవు దూడలు వస్తాయి, కానీ నా చేతిలో నువ్వు చనిపోయావనుకో, నీలాంటి మహారాజు ఇంకొకడు రాడు, వాడు ప్రశాంతంగా రాజ్యాన్ని పరిపాలించుకో అని చెప్పిందనమాట. అప్పుడు ఏం చెప్పాడు? రాజ్యానికి విపరీత వృత్తే వృత్తై శోకై తద్విపరీత వృత్తే శోకై మలై మసైర్వా పిండేష్వనర్థ ఖలు భౌతికేషు. మానవుడు ఎప్పుడైనా పోయేటువంటి వాడే, కాలం తీరితే పిండంగా మారాల్సిందే వాడి శరీరం. పిండంగా మారేటువంటి శరీరం మీద, నశించేటువంటి రాజ్యం మీద నాకు ఆశ అనేటువంటిది లేదు. నా ధర్మమే నాకు కావాల్సింది, కాబట్టి దీన్ని వదిలేయండి. సరే, గోమాంసానికంటే కూడా మానవ మాంసం అంటేనే మాకు ఇంకా ఇష్టం, నీ ఇష్టం అని చెప్పింది అనమాట. అప్పుడు ఆయన తలదించుకొని వచ్చాడు. సింహం వస్తున్నది ఈయన తినడానికి. అదే సమయంలో దేవతలు, మహర్షులు అందరూ కూడా దిలీపుని మీద పుష్పవర్షాన్ని కురిపించారు. వాళ్ళకి జన్మించినటువంటి వాడే రఘుమహారాజు. రఘుమహారాజు యొక్క కుమారుడు అజమహారాజు. అజమహారాజు యొక్క కుమారుడు దశరథుడు. దశరథుని యొక్క కుమారుడు శ్రీరాముడు. ఇంకా రాముడి యొక్క కుమారులు మనకు తెలిసిందే లవకుశలు. అయితే వాళ్ళు కూడా పరిపాలించారు కానీ మన దేశాన్ని మరి ఎందుకో వాళ్ళకి శ్రీరాముడికి ఉన్నటువంటి చరిత్ర అనేటువంటిది వాళ్ళకి లేదు అనేటువంటి విషయం అనేటువంటి తెలుస్తుంది. కాబట్టి ఈ దిలీపుని యొక్క చరిత్ర విన్నటువంటి వాళ్లే కాకుండా చెప్పినటువంటి వాళ్ళకు కూడా సుఖ సంతోషాలు అనేటి మనశ్శాంతి ఉంటుంది అని కాళిదాస మహాకవి తన యొక్క రఘువంశ మహాకావ్యంలో వివరించాడు. నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకో కొత్త విషయాన్ని చెప్పుకుందాం. నమస్తే.